నిన్న మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ ప్రతినిధి అభయ్ పత్రికా ప్రకటన విడుదల చేసిండు. ఈ పత్రికా ప్రకటనలో ముఖ్యమైన విషయం ఏంటంటే శాంతి చర్చలు అనే విషయాన్ని దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంలాగా కొనసాగించాలనే విషయాన్ని పిలుపు ఇవ్వడం జరిగింది. దీనిపైన అంటే ఇది కొనసాగడానికి కాంగ్రెస్ పార్టీ సైతం కూడా ఇక్కడ తెలంగాణ లోపల ఒక అంటే కాల్పుల విరమణ కూడా ప్రకటించాలనే విషయాన్ని ప్రకటించడం జరిగింది. అంటే ప్రత్యేకించి ఈరోజు హైదరాబాద్కు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే రాబోతున్నాడు. ఈ సందర్భంగా కూడా ఖర్గే తెలంగాణ ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటించాలనే విషయం పైన చొరవ చేయాలని ప్రకటించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఏంటంటే ఈ ప్రకటన లోపల అంటే కేంద్ర ప్రభుత్వము కంటిన్యూగా నిర్మూలన దాడులు కొనసాగిస్తుంది. నిర్మూలన దాడులు కొనసాగిస్తూ ఇది శాంతి చర్చలు చేయకపోవడానికి గల కారణం ఏదైతే చెప్తుందో అంటే ఆయుధాలు మావోయిస్టు పార్టీ కలిగి ఉన్నది కాబట్టి ఆయుధాలు కలిగి ఉన్న వారితో మేము చర్చలు చేయమని అంటున్న విషయాన్ని ఇందులో పట్ల విమర్శించడం జరిగింది. అంటే వాస్తవానికి కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం వాజ్పేయి అంటే ప్రధానమంత్రి ఉన్నప్పుడు కానీ లేదా ఇప్పటికీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా అయిన తర్వాత కూడా గమనిస్తే అంటే అనేక సందర్భాల లోపల కూడా ఈశాన్య రాష్ట్రాల లోపల కూడా అనేకమైన సాయుధ సంస్థలు ఉన్నాయి. ఈ సాయుధ సంస్థలతోటి కూడా వివిధ సందర్భాల లోపల శాంతి చర్చలు జరిపిన విషయాలు కూడా ఇందులో ఈ ప్రకటనలు ఉదహరించడం జరిగింది. ఇవి మాత్రమే కాదు, పాకిస్తాన్తో సహా ఈ మధ్య కాలంలో కూడా జరిగిన యుద్ధం ఏదైతుందో పాకిస్తాన్ తోటి, అంటే ఆ యుద్ధ సందర్భంగా కూడా ఏంటంటే అది 3 రోజులే కొనసాగి ఆ యుద్ధం సమాప్తమైంది. ఆ సమాప్త సందర్భంగా కూడా పాకిస్తాన్ మిలిటరీ అధికారులతోటి భారతదేశానికి సంబంధించిన మిలిటరీ అధికారులు కూడా శాంతి చర్చలు జరిపి కాల్పుల విరమణ ప్రకటించడం జరిగింది. కాబట్టి ఇలాంటి పరిస్థితి లోపల కూడా పాకిస్తాన్ తోటి చర్చలు జరిపినప్పుడు మావోయిస్టులతోటి ఎందుకు చర్చలు చేయరు అనే విషయాన్ని కూడా ఇందులో అంటే ప్రశ్నించడం జరిగింది. తర్వాత ఇది మాత్రమే కాదు, ప్రత్యేకించి అంటే ప్రపంచం లోపల ఇజ్రాయేల్ పాలస్తీనాకు చాలా కాలం నుంచి అక్కడ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధ విషయం లోపల కూడా శాంతి చర్చలు జరగాలి, శాంతి స్థాపించాలని చెప్పి అంటే ప్రధానమంత్రి మోడీ పదే పదే ప్రకటించిండు. తర్వాత ఉక్రెయిన్ రష్యా విషయంలో పట్ల కూడా శాంతి జరగాలనే విషయాన్ని ప్రకటించిండు. ఈ మధ్య కాలంలో పట్ల ఇరాక్ ఇజ్రాయెల్ యుద్ధ సందర్భంగా కూడా శాంతి జరగాలి అంటే అనే విషయాన్ని కూడా ప్రకటించిండు. కాబట్టి ఈ ప్రకటనలను ఉదాహరిస్తూ అభయ్ అంటే ఇక్కడ మరి ఎందుకు మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపడం లేదు అనే విషయాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నిస్తూ కూడా ఏంటంటే ఒక విమర్శగా కూడా అంటే ఇక్కడ అంటే ఛత్తీస్గఢ్లో ఆదివాసీ ప్రాంతం లోపల విస్తారమైన ఖనిజ సంపద ఉన్నది. ఈ ఖనిజ సంపద అనేది ఏదైతుందో పెట్టుబడిదారులకు హస్తగతం చేయడానికి ఈ నిర్మూలన దాడులు కొనసాగిస్తూ ప్రజలను మావోయిస్టు పార్టీని చంపడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా ఒక విమర్శగా పేర్కొన్నాడు. పేర్కొంటూనే ఇక్కడ మరి శాంతి చర్చలు ఎందుకు చేయరు? శాంతి చర్చలు చేయాలనంటే దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమం కొనసాగాలనే విషయాన్ని కూడా ఇక్కడ లాస్ట్కి ఆ పిలుపు ఇవ్వడం జరిగింది. అంటే ఆ పిలుపును బలోపేతం చేసే విధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా అంటే శాంతి చర్చలు చేయాలి, కాల్పుల విరమణ ప్రకటించాలనే విషయం ఏదైతే చెప్పడం ఏదైందో ఇది స్వాగతించే విషయం అనే చెప్తూ కూడా ఏంటంటే అంటే దానికి ఒక ప్రారంభంగా కూడా ఇక్కడ అంటే ఇక్కడ కాల్పుల స్వయంగా తెలంగాణ ప్రభుత్వం కూడా కాల్పుల విరమణ ప్రకటించాలి. ప్రకటించడం ద్వారా అది ఒక నైతికమైన బలాన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా అంటే కాల్పుల విరమణ ప్రకటించడానికి, ఛత్తీస్గఢ్లో ప్రకటించడానికి ఒక అవకాశం ఏర్పడుతుందనే దాని విషయాన్ని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ ప్రకటన మనం మొత్తం గమనించినప్పుడు మరి అంటే మొట్టమొదటగా అంటే తెలంగాణ ప్రభుత్వం కాల్పుల విరమణ ప్రకటిస్తుందా అనే ప్రశ్న వేసుకోవాలి. అంటే ఇప్పుడు 3 నెలల కాలం నుంచి కూడా ఏంటంటే కాల్పుల విరమణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించలేదు. లేదా ఇప్పటికే గత 2 సందర్భాల లోపట తెలంగాణ మావోయిస్టు పార్టీ ప్రకటన లోపట అంటే వాళ్ళు కాల్పుల విరమణ ప్రకటించాలని కూడా ఏంటంటే ప్రకటనలు చేసిండ్రు. మరి ఈ ప్రకటనలకు కూడా జవాబు అంటే తెలంగాణ ప్రభుత్వం ఎక్కడ కూడా ఎలాంటి ప్రకటన ఇప్పటి వరకు కూడా చేయలేదు. మరి ఇప్పుడు చేస్తుందా అంటే చేస్తుంది అనుకుంటే చట్టం ఏం చెప్తుంది? చట్టానికి సంబంధించింది కూడా ఒక రాజకీయ ప్రకటనే కాకుండా కూడా చట్టము అనేది ఏతుందో అంటే శాంతి భద్రతలకు సంబంధించిన విషయంలో కూడా వివిధ చట్టాలు వ్యవస్థలు ఉంటాయి. కాబట్టి ఒక కేంద్ర ప్రభుత్వం ఉండగా ఒక రాష్ట్ర ప్రభుత్వము చేయవచ్చా అనే విషయాలు కూడా ఉందంటే ఇది ఒక పరిశీలించవలసిన విషయం ఒకటి. రెండోది అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ చర్చలు అనే విషయం ఏదైతే ఉందో ఇది దేశవ్యాప్తంగా అంటే ఏ రకంగా ఇది ఈ కార్యక్రమాన్ని కొనసాగించబోతుంది అంటే దాన్ని బట్టి ఇది నిర్ణయం అయితే తప్ప అంటే ఓన్లీ తెలంగాణ ప్రభుత్వమే తనంతట తాను నిర్ణయించుకునే విషయం అయితే కాదది. కాబట్టి ఇవాళ ఆల్రెడీ అంటే ఇవాళ ఖర్గే కూడా వస్తున్నాడు కాబట్టి అంటే ఈ చర్చ కూడా అంటే చాలా కాలం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పైన కూడా మరి కాల్పుల విరమణ శాంతి చర్చలు అనే విషయాన్ని వీళ్ళు ప్రకటించినప్పటికీ మరి వీళ్ళు స్వయంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఎందుకు కార్యక్రమం తీసుకోవటం లేదనే విషయం కూడా ఏంటంటే వివిధ సందర్భాల్లో చర్చించబడుతున్న విషయము. కాబట్టి ఈ సందర్భంగా ఈ రోజు ఖర్గే ఏం మాట్లాడుతాడో కూడా ఏంటంటే మనం గమనించవలసిన విషయమే. ఇదొకటైతే తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉద్యమం అనేది ఏదో ఇప్పుడు ఈ 3 నెలల కాలం నుంచి కూడా తెలంగాణ లోపట కొంతవరకు సభలు సమావేశాలు జరిగినాయి, కొంత మీడియా ప్రచారం జరిగింది. ఇతర రాష్ట్రాలు అయితే చాలా తక్కువ, తెలంగాణతో పోల్చుకుంటే చాలా తక్కువ జరిగింది.
కానీ ఏమైనప్పటికీ ప్రజాభిప్రాయం ఏదైతుందో కాల్పుల విరమణ జరగాలి, శాంతి చర్చలు జరగాలి, ఎవరూ చనిపోవద్దని అంటున్న ఈ పరిస్థితి లోపట తిరిగి మరి ఇప్పుడు ఇది ఒక మూమెంట్గా చేయాలనేది కూడా ఈ పిలుపు అనేది ఏదైతుందో ఈ పిలుపు ద్వారా మరి ఏ రకంగా ముందుకు పోతుంది, ఎంతకాలం పడుతుంది అంటే ఆ మూమెంట్ అనేది కనుక బలంగా వస్తే, దేశవ్యాప్తంగా బలంగా వస్తే బహుశా కేంద్ర ప్రభుత్వం ఆలోచించే అవకాశం లేకపోలేదు, ఉండవచ్చు కూడా. కానీ ఈ మూమెంట్ ఎట్లొస్తుంది అనేది ఒక అంశం అయితే, రెండోది కూడా ఏంటంటే ఇప్పుడు దేశంలో పట్ల కూడా వివిధ ప్రజాస్వామిక వాదులు, వివిధ విశ్లేషకులు కూడా ఏంటంటే మావోయిస్టు పార్టీ అనేక ప్రకటనల లోపల విషయాలు వాళ్ళు శాంతి చర్చలకు ఒక దానికి వాళ్ళు సిద్ధంగా ఉన్న విషయం పదే పదే చెబుతున్నప్పటికీ కూడా అంటే స్పష్టమైన ప్రకటనగా అంటే శాంతి అని అంటే ఏదైతుందో అంటే మావోయిస్టులు చనిపోవద్దు, ప్రజలు చనిపోకూడదు, పోలీసులు చనిపోకూడదు అనేది ఏదైతుందో ఈ మొత్తం విషయాలపైన కూడా మరి మావోయిస్టు పార్టీ అంటే స్పష్టమైన ప్రకటన ఇప్పటికి కూడా అంత లేదు. కాబట్టి ఇప్పుడు కూడా వచ్చిన ప్రకటన లోపల కూడా ఆ స్పష్టత లేదు. కాబట్టి మొత్తం విషయాలు దృష్టిలో పెట్టుకున్నప్పుడు దేశవ్యాప్తంగా అంటే ఏదైనప్పటికీ చనిపోవద్దనేదే ప్రజలు కోరుకుంటున్నారు, ప్రజాస్వామిక వాదులు కోరుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఏ రకంగా ఈ చర్చ జరిగి ఎట్లా ఇది ముందుకు పోతుందనేది ఏదైతుందో మనం గమనించవలసిన విషయమే. అది వేచి చూద్దాం మనం.